మన రాజమండ్రిలో కాంచీపురం సిల్క్స్ ఓన్ వీవర్స్ వారిచే ఎగ్జిబిషన్ జరుగుతుందండి. నాలుగు రోజుల పాటు ఉంటుంది. ఆల్రెడీ నిన్నే స్టార్ట్ అయింది. ఇంకో త్రీ డేస్ అంటే మంగళవారం వరకు ఉంటుంది. కంచిపట్టు చీరలు సొంత మగ్గాలపైన వేస్తారు కాబట్టి వీళ్ళు హోల్సేల్ ప్రైసెస్కి ఇస్తారు. ప్రీమియం క్వాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కంచిపట్టు చీరల కలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కంచిపట్టు చీరలు మాత్రమే కాకుండా ఐదు వందల రూపాయల నుంచి ఫ్యాన్సీ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. కాకపోతే వీళ్ళు స్పెషల్ వీవర్స్ కాబట్టి కంచిపట్టు చీరలదే స్పెషల్ అనమాట. దాంతో పాటుగా ఈ బ్రైడల్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది, చూడక్కర్లేదు. వాటితో పాటుగా ఐదు వేల రూపాయలు పట్టు చీర కొంటే ఇంకొక ఐదు వేల రూపాయల పట్టు చీర ఇచ్చి, అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్తో ఇచ్చి, అవి కాకుండా ఐదు శారీస్ ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే పదివేల రూపాయలు షాపింగ్ చేసిన వాళ్ళకి పది శారీస్ ఫ్రీగా ఇస్తున్నారు. లేదంటే గోల్డ్ కాయిన్ కూడా ఇస్తారు. మీరు గోల్డ్ కాయిన్ వద్దనుకుంటే పది చీరలు కూడా తీసుకోవచ్చు. ఏదైనా చాయిస్ మీది. ఏ మాట కామాట చెప్పుకోవాలి, ప్యూర్ హ్యాండ్లూమ్లో కంచిపట్టు చీరలు మాత్రం చాలా బాగున్నాయండి. క్వాలిటీ బాగుంటేనే మనం పెట్టే ప్రతి రూపాయికి వర్తా కదా అనేది అనుకుంటూ ఉంటాం కదా, బట్ హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అనిపించే శారీస్ అనమాట. చాలా బాగున్నాయి. ఇక్కడ కలెక్షన్ పట్టు చీరల్లో మనకి ఐదు వందల రూపాయల నుంచి కలెక్షన్ ఉంది. కానీ మనకి మెయిన్ పట్టు శారీస్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల దగ్గర నుంచి నలభై వేల వరకు కూడా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. నలభై వేలు అనేసరికి అన్నీ హై ప్రైజ్లోనే ఉన్నాయి అనుకోకండి. పదిహేను వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు ఆ రేంజ్లో శారీస్ కూడా చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. చూసారా, సెలబ్రిటీ మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఈ సేల్ మనకి జేఎన్ రోడ్లో సోను విజన్ ఆపోజిట్లో గోదావరి గ్రామీణ బ్యాంక్
పక్కనే ఉన్న అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. So must visit.